Praise the Lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో ఈ రోజు మనం ధ్యానం చేయించిన వాక్యము యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనం. ఇక్కడ దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తా ఉంది: సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. చూడండి, భక్తుడైన యోబు గ్రంథంలో ఇక్కడ మనము చూస్తున్నటువంటి మాట ఏంటంటే కనుక, నీవు సర్వశక్తిని వైపు తిరిగిన ఎడల. ఫస్ట్ అక్కడ చెప్పబడుతున్న వాక్యం ఏంటంటే, నీవు సర్వశక్తిని వైపు తిరిగిన ఎడల, అనగా దేవుని వైపు నీవు అనగా తిరగటం అంటే నీ యొక్క హృదయాన్ని పరిపూర్ణంగా తిప్పుకున్న ఎడల. తర్వాత రెండో మాట ఏంటంటే కనుక అక్కడ నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల. గుడారము అనగా ఒకటి మన శరీరమే గుడారంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. రెండవది మనము అంటే మన కుటుంబము, మనం నివసిస్తున్నటువంటి గుడారము, అది ఒక గుడారముగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అండ్ దేవుని బిడ్డలుగా, దేవుని ఆరాధించేవారిగా ఎప్పుడైతే పరిపూర్ణంగా దేవుని వైపు మనం తిరిగామో అప్పుడు మన గుడారాల్లో దేవునికి విరోధమైనది ఏది కూడా ఉండదు. అందుకే ఫస్ట్ అక్కడ భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, నీవు దేవుని వైపు తిరిగిన ఎడల అంటున్నాడు. అంటే దేవుని వైపు మనం ఎప్పుడైతే తిరిగామో మన సమస్తము కూడా ఆయన అయి ఉంటారు. మన ఆలోచన, మన తలంపులు, మన నడక సమస్తము కూడా ఆయనకి ఇష్టమైనవి గాను, ఆయన చిత్తమైనవి గాను, ఆయన ఆలోచన ప్రకారంగాను ఉంటాయి. అందుకే అక్కడ చెప్పాడు, నీవు ఆయన వైపు తిరిగిన ఎడల. అంతేకాదు, నీ గుడారములో నుంచి దుర్మార్గతను నీవు తీసివేసిన ఎడల, లేకపోతే కొట్టివేసిన ఎడల. పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూసినప్పుడు ఆకాను అనేటువంటి ఒక వ్యక్తి మనకి ఇశ్రాయేలు ప్రజల్లో ఒక వ్యక్తిగా కనపడుతున్నాడు. ఈ ఆకాను అనేటువంటి వ్యక్తి మరి ఇశ్రాయేలు ప్రజలు యెరికో పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుడు వారితో చెప్తాడు, ఇదిగో మీరు ఆ శపితమైనటువంటి యెరికో పట్టణంలోంచి ఆ శపితమైనది ఏది కూడా మీలో ఏ ఒక్కరు కూడా తీసుకురాకూడదు, సమస్తాన్ని కూడా అక్కడే విడిచిపెట్టండి, ఆ పశువుల్ని మనుషుల్ని సమస్తాన్ని కూడా మరి అక్కడే నాశనం చేసి మీరు రావాలని చెప్పి చెప్తాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ ఆ విధంగానే 7 రోజులు యెరికో గోడల చుట్టూ తిరగటానికి దేవుడు సహాయం చేశాడు. 7వ రోజున 7 సార్లు తిరగడానికి సహాయం చేశాడు. ఆ యెరికో గోడలన్నీ కూడా కూలిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి రాహాబు వేసిన తన కుటుంబాన్ని ప్రక్కకు తీసుకొచ్చి వారిని రక్షించి ఆ దేశంలో ఉన్న సమస్త జనులను, సమస్త పశువులను, సమస్తాన్ని కూడా నాశనం చేశారు ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట ప్రకారంగా. అయితే ఈ ఇశ్రాయేలు ప్రజలు ఒకడైనటువంటి ఆకాను అనేటువంటి ఒక వ్యక్తి ఏం చేశాడంటే అక్కడి నుంచి మరి తన మనసును తిప్పుకోలేక దేవుని యొక్క ఆజ్ఞను మీరి ఒక మరి బంగారపు కమ్మి, ఒక వెండి కమ్మి, అలాగే 2 షేనారు వస్త్రాలు తీసుకొచ్చి తన గుడారములో అడుగున దాచినట్లుగా మనము చూస్తున్నాం. వాక్యం సెలవిస్తా ఉంది యెహోషువ గ్రంథంలో. అయితే తదుపరి వారు హాయి అనే పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళాలి. హాయి అనే పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళటానికి ఆ పట్టణము చాలా చిన్నది, అక్కడ ఉన్న ప్రజలు 3000 మందే, కనుక మనం కొద్ది మంది వెళ్తే సరిపోద్దని చెప్పి వారు ఆలోచన చేసుకుని ఈ ప్రజల్లోంచి కొద్ది మంది ఆ పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళారు. అయితే హాయి పట్టణస్తుల ముందు వారు నిలవలేక ఓడిపోయి వెనక్కి పారిపోయి వచ్చినట్టుగా చూస్తున్నాం. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు సర్వ సమాజం అంతా దేవుని యొక్క సమ్ముఖానికి చేరి ఒక చోటకి చేరి దేవుని దగ్గర విచారం చేసి ఏడుస్తా ఉన్నారు. అయ్యా ఏంటి నీ వెళ్ళమంటేనే కదా మేము వెళ్ళామని చెప్పి ఏడుస్తూ ఉన్నప్పుడు అప్పుడు దేవుడు చెప్తా ఉన్నాడు, ఇదిగో మీలో నాకు విరోధమైనది ఉంది, మీ గుడారంలో నాకు విరోధమైనది ఉంది అని చెప్పి చెప్పారు. అప్పుడు వారు చీట్లు వేయగా, చీట్లు వేసినప్పుడు ఆ యొక్క చీటు ఎవరి మీదకి వచ్చిందంటే కనుక మరి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆకాను అనే వ్యక్తి మీదకి వచ్చింది. ఆ ఆకాను అనే వ్యక్తి యొక్క గుడారం దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు ఆ గుడారంలో దేవునికి విరోధమైనది, అనగా దేవుడు ఏదైతే వద్దని చెప్పాడో ఆ వద్దని చెప్పి దాచుకున్నటువంటి ఆ బంగారము, వెండి, ఆ షీనారు వస్త్రాల గుడారంలో కనపడి అప్పుడు అతన్ని తీసుకెళ్లి రాళ్లతో కొట్టి చంపినట్టుగా అక్కడితో దేవుని ఉగ్రత తగ్గిపోయి మళ్ళీ తిరిగి వారు హాయి పట్టణం మీదకి వెళ్ళినప్పుడు హాయి పట్టణం మీద వారు విజయం పొందినట్టుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే కనుక, నీ గుడారములో నుండి దుర్మార్గమును తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. అంటే దేవునికి విరోధంగా ఉన్నటువంటి ఏదైనప్పటికీ కూడా అది దుర్మార్గతగానే మనకి ఆలోచించుకోవాలి, దుర్మార్గతగానే దాన్ని చెప్పుకోవాలి. ఎందుకంటే దేవుని యొక్క చిత్త ప్రకారంగా నడిచేవాడు ఆయన మార్గంలో నడుస్తాడు. మరి దేవుని చిత్త ప్రకారంగా నడవని వాడు దుష్టుని ఆలోచన చొప్పున నడుస్తాడు. దుష్టు యొక్క తలంపులు వాళ్ళ యొక్క హృదయాలు ఉంటాయి. అందుకే దాన్ని దుర్మార్గం అని చెప్పాడు. చూడండి, యోబు 11:14లో కూడా ఏమంటాడంటే, పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల నిర్భయుడు అయి నిర్దోషమై సంతోషించదు అంటాడు. అంటే అక్కడ కూడా అదే దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అంటే మన జీవితాల్లో దేవునికి విరోధమైనది ఏది కూడా మన గుడారాల్లో ఉండటానికి వీల్లేదు. ఆ మన గుడారాల్లో దేవునికి విరోధమైనది ఏదైతే ఉందో దాని ద్వారా మనం ఏ మాత్రం కూడా వర్ధిల్లం, దాని ద్వారా ఏ మాత్రం కూడా మనం అభివృద్ధి పొందం. కానీ అది దేవుని చిత్తము కానిది అని దాన్ని మనం తెలుసుకుని దాన్ని విడిచిపెట్టవలసిన వారమైనాం. చూడండి, యాకోబు భార్య అయినటువంటి రాహేలు మరి తన తండ్రి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి ఆ విగ్రహాల్ని మరి ఎక్కడ కూడా ఆమె విడిచిపెట్టకుండా తనతో పాటే తనతో పాటే తనతో పాటే తీసుకెళ్తా ఉంది. ఒకానొక సమయంలో దేవుడు యాకోబుని పిలిచి అంటాడు, ఇదిగో నేను నిన్ను ఎక్కడైతే దర్శించానో అక్కడికి వెళ్ళి నాకు బలిపీఠం కట్టు. అయితే మీరు వెళ్ళేటప్పుడు అందరూ కూడా శుద్ధి చేసుకుని వెళ్ళమని చెప్తే మరి యాకోబు మాట తన ప్రజలందరికీ చెప్పాడు. అందరూ వారిని వారు శుద్ధి చేసుకుని వెళ్ళారు, కానీ రాహేలు మాత్రం తన దగ్గర ఉన్నటువంటి ఆ విగ్రహాలను తీసుకుని వెళ్తూనే వచ్చింది. అయితే ఒక సమయంలో ఆమె ప్రసవ కాలంలో మరి ఆ బెన్యామీన్ను ప్రసవించి ఆమె చనిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. మన గుడారాల్లో దుర్మార్గత ఉంటే ఆ దుర్మార్గత అనేది మనుషుల్ని ఏం చేస్తుందంటే కనుక నాశనం చేసేదిగా, అభివృద్ధి పొందనివ్వకుండా అదే వారికి ఆటంకంగా ఉంటది ప్రియ దేవుని సంగమ. కనుక అందుకే భక్తుడు అంటున్నాడు, నీ గుడారంలో దుర్మార్గత నువ్వు కొట్టివేస్తే కనుక నీవు అభివృద్ధి పొందుతావు, నీవు విస్తరిస్తావు, నీవు స్థిరపడతావు, నీవు నిర్భయంగా నివసిస్తావు అన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తులు దేవునికి విరోధమైన వాటిని వారి జీవితాల్లో వదిలినప్పుడు వారు నాశనం అయిపోయినట్టుగా, వారు మరి నశించిపోయినట్లుగా మనము చూస్తా ఉన్నాం ప్రియా దేవుని సంగమ. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న మన జీవితాల్లో ఒకవేళ మన గుడారంలో ఏదైనా దేవునికి విరోధమైనది వర్ధిల్లుతోందేమో, ఒకవేళ దేవునికి విరోధమైనది ఏదైనా మనకు తెలియకుండా మనలో ఉందేమో, దయతో వాక్యం వింటున్న మన జీవితాల్లో ఒక్కసారి గమనించి ఆ దుర్మార్గతను మనం విడిచిపెట్టిన ఎడల, దాన్ని కొట్టివేసిన ఎడల, దాన్ని దూరంగా మరి గెంటి వేసిన ఎడల మన జీవితాల్లో సర్వశక్తుడైన దేవుని వల్ల మనం నిత్యము కూడా అభివృద్ధి పొందేవారిగా ఉంటాం. అట్టి కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న నాయన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో నువ్వు యోబు గ్రంథంలో 22వ అధ్యాయము 22వ వచనంలో నువ్వు మాట్లాడుతూ వచ్చావు ప్రభా. అయా మా యొక్క గుడారంలో ఏదైనా దుర్మార్గత అంటే నీకు విరోధమైనది ఏదైనా ఉంటే కనుక అయా దయతో దాన్ని మేము వదిలిపెట్టే వారికి ఉండటానికి సహాయం చేయండి. ఎందుకంటే ఆకాను గుడారంలో నీకు విరోధమైనది దుర్మార్గత అనేది ఉంది ప్రభువా, దాని ద్వారా అతను నశించిపోయాడు తండ్రి. ఇదిగో అయా తండ్రి, మా జీవితాల్లో ఆ విధంగా అయా నీ వాక్యం మాట్లాడినప్పుడు మాలో ఏదైనా నీకు విరోధమైన దుర్మార్గత ఉంటే దాన్ని ఒప్పుకుని విడిచిపెడితే కనుక, దాన్ని కొట్టివేస్తే కనుక మేము నీ వల్ల అభివృద్ధి పొందుతామని అయా భక్తుడు యొక్క రాసిన గ్రంథంలో మేము చూసాం తండ్రి. అటు రీతిగా నాయన నాలో మాలో ఉన్న ప్రతి మీకు విరోధమైనటువంటి దుర్మార్గతను విడిచిపెట్టి మీ వల్ల అభివృద్ధి పొంది అయా నిర్భయముగా మేము స్థిరపడే భాగ్యాన్ని దయచేయమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.